వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నేడు మార్కెట్లో పసిడి అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మరి ఈరోజు ఎంత తగ్గిందని పూర్తి సమాచారం తెలుసుకోవడం కోసం స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మార్కెట్లో లైవ్ అప్డేట్స్ మనం గమనించినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ధరలు అనేది మహానగరాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. జెన్యున్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు అయితే స్వల్పంగా తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఇవాళ రెండు వందల డెబ్బై రూపాయలు తగ్గి లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలకి చేరింది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేటు రెండు వందల యాభై రూపాయలు పతనమయ్యి ఇప్పుడు లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే పలుకుతుంది. అటు కేజీ వెండి ధర చూసినట్లయితే ఐదు వేల రూపాయలు తగ్గింది. మరి బాగా పెరుగుతూ పోతున్న వెండి ధర మాత్రం ఈరోజు బాగా తగ్గింది. కేజీపై ఐదు వేల రూపాయలు అయితే తగ్గడం మనం గమనించాలి. దీంతో ధర ఇప్పుడు రెండు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలకి చేరింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలోని వేరువేరు ప్రాంతాల్లో ఈ ధరలు అయితే స్వల్ప తేడాలు అయితే ఉంటాయి. అది మీరు గమనించాలి. జిఎస్టీని బట్టి అదే లొకేషన్స్ బట్టి కాస్త వ్యత్యాసాలు గమనించాలి.